Healthy biryani what ఎక్కడైనా హెల్దీ బిర్యానీ ఉంటుందా? ఉంటుందండి. తక్కువ మసాలాలు యూస్ చేసి, అసలు లిటిల్ బిట్ మసాలా యూస్ చేసి చేస్తాను. థౌజండ్ పర్సెంట్ షూరిటీ ఇస్తాను. Chicken dum biryani and Hyderabadi Muslim style biryani ఎలా ఉంటుందో అలానే ఫ్లేవర్ వస్తుందండి. So let's start the video. First basmati rice మంచిగా వాష్ చేసుకోవాలి. వాటర్ వేసి టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత థర్డ్ టైం వాటర్ వేసి అలానే ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఆయిల్ హీట్ అయిన తర్వాత, కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా ఆనియన్స్ రావాలంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్లో వేసి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేయాలి. చికెన్లో salt and ginger garlic paste, turmeric powder, red chilli powder and biryani masala కొంచెం వేసి, కర్డ్ కూడా వేసి మంచిగా మిక్స్ చేయండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ చాప్ చేసుకున్న కొరియాండర్ లీవ్స్ రెండు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ అవ్వనివ్వండి. థర్టీ మినిట్స్ పక్కా మ్యారినేట్ అవ్వాలి, అప్పుడే ఆ చికెన్కి ఫ్లేవర్ మొత్తం వెళ్తుందండి. ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. సో థర్టీ మినిట్స్ మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ, మీరు ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో ఆ బాండీలో ఆయిల్ వేసి చికెన్ వేసి మంచిగా వాటర్ మొత్తం వెళ్ళిపోయి థిక్నెస్ వచ్చేలాగా చూడండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అయిపోయినాయండి, నానిపోయినాయి, నేను చూపించాను కదా. ఆ బౌల్ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు అందులో సాల్ట్, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, కొంచెం షాజీరా, చిన్న లవంగం, చిన్న దాల్చిన చెక్క అండ్ ఒకటి ఇలాచీ వేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే ఏంటి అంటే రైస్ ముద్దలాగా కాదు అండ్ చిన్న చిన్న ముక్కలు కూడా కాదు, ఎలా ఉందో రైస్ అలానే మంచిగా వస్తుంది, బాస్మతి రైస్ లాగా కనిపిస్తుంది. సో మంచిగా కుక్ అయిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం రై కర్రీ తీసేసి రైస్ వేసాను. రైస్ ఒక లేయర్ వేసిన తర్వాత చికెన్ కర్రీ ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ లెఫ్ట్ ఓవర్ రైస్ మొత్తం నా చికెన్ మీద వేసేస్తాను. సో మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలండి. ఇందులో నెయ్యి వేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది. సైడ్స్లలోనే వేయాలి నెయ్యి. అలా కొంచెం కొంచెం సైడ్స్లలో వేసిన తర్వాత kesar food colour and yellow red food sorry yellow colour వేస్తున్నాను. బాగుంటాయి ఈ టూ కలర్స్. లేదా ఒకటి కలర్ కావాలంటే ఏదైనా ఒక కలర్ వేసుకోండి, ఎల్లో కలరే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి మంచిగా బిర్యానీ రైస్ మీద వేసేసి టమాటో స్లైసెస్ లాగా కట్ చేసుకుని అవి కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తున్నాను. పుదీనా వేయాలి, నాకు పుదీనా లేదు అందుకని వేయలేదు. ఈ ఆయిల్ ఏంటి అంటే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అప్పుడు మిగిలిపోయిన ఆయిల్ అది కూడా వేసి క్యాప్ పెట్టేసి దాని మీద ఏదైనా బరువు ఉన్న ఐటమ్ ఏదైనా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూసారా ఎంత బాగుందో అసలు. ఎంత అంటే నూడిల్స్ లాగా ఇట్లా లూజ్ లూజ్ రైస్ మొత్తం ఎంత బాగుంది. చికెన్ కూడా మంచి కుక్ అయిందండి. ఫ్లేవర్ మొత్తం బాగుంది. ఎక్కువ మసాలా లేదు అసలు. అసలు మసాలా లేని బిర్యానీ అంటే ఎక్కడైనా చూసారా మీరు? చూడండి ఎంత మంచిగా మీ ముందే చూపిస్తున్నాను, ఎంత బాగుంది చూడండి కలర్ఫుల్గా. ఇంత కలర్ కా వద్దు అన్నా సరే మీరు ఓన్లీ ఎల్లో కలరే వేయండి, బాగుంటుంది. కర్డ్లో onion and coriander leaves cut చేసుకుని వేసుకోండి. ఇలా కొన్ని దోసకాయ, కుకుంబర్ అండ్ కర్డ్, ఆ బిర్యానీ ఆ టేస్టే బాగుంటుందండి. ఇంకెందుకు లేట్, ఈ హెల్తీ బిర్యానీ ఈ సండే వీకెండ్లో చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.